ఏ ఊరన్నా?
మాది ప కర్నూలు జిల్లా సార్, పత్తికొండ మండలము, కొత్తపల్లి గ్రామము.
ఆ, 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 ఆ,
నా పేరు రామాంజనేయులు. నేను ఎకరా వంకాయ పెట్టినాను.
ఉమ్,
వంకాయ పెట్టితే ఇంతకుముందు పురుగు పోలేదు సార్. ఇప్పుడు మీరు ఇచ్చిన ట్రిగ్గర్కి మంచిగా పురుగు బాగా పనిచేసింది పురుగుకి.
ఆ,
అది ఇప్పుడు మంచి గ్రోతింగ్ వచ్చి ఇట్లా కాయలు పింజలు బాగా ఏర్పడి మాకు ఈ గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది సార్.
ఆ,
గ్లామర్కి glamour and trigger glamour and ట్రిగ్గర్కి ఈ కాపు కూడా బాగా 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 సెట్ అయింది సార్.
ఆ, glamour trigger. ఆ, ఆ. బాగా సెట్ అయింది వంకాయలో.
ఏ మాత్రము పురుగు అయితే లేదు.
లేదు. ఆ.
ఇప్పటికీ బాగా గ్రోతింగ్ కూడా మాకు కలరు గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది పొలం.
ఎవరైనా వాడచ్చు రైతు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయిందన్న మందు కొట్టి మీరు?
మందు కొట్టి మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది సార్.
నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుంది.
ఈ రోజుకి నాలుగు రోజులు.
ఈ రోజుకి నాలుగు రోజులు మందు కొట్టలే.
ఇంకా మందు కొట్టలేదు. ఈ మందు కొట్టినాక నాలుగు రోజులకి
ఈ మందు కొట్టినాక చాలా మాకు బాగా కన్ ఉపయోగపడింది.
ఉపయోగపడింది. ఆ.
ఇంతకు ముందు అయితే ఇంత ఉపయోగం మేము ఉపయోగం కనపడలే కనపడలే సార్.
ఇప్పుడు ఉపయోగం చూడలేదా మీరు? కనపడలేదు. ఈ మందు కొట్టినాక మీకు బాగా ఉపయోగపడింది.
ఈ మందు కొట్టినాకే మాకు బాగా గ్రోతింగ్ అండ్ ఈ పింజలు కూడా బాగా వచ్చి కాపు కూడా బాగా ఎక్కింది సార్.
ఆ. పిందెలు కూడా బాగా వచ్చినాయి. ఆ.
మంచి కాపు.
పూత పూతలో పురుగు, కాయలో పురుగు మొత్తం కంట్రోల్ అయిందా?
మొగ్గలే పురుగు, పూత పురుగు, కాయల పురుగు మొత్తము ఏ మాత్రం కనపడడం లేదు ఇప్పుడు ఈ ట్రిగ్గర్ కొట్టిన తర్వాత.
అస్సలు ఏమేం కనపడటం లేదు. ఆ. పలా వేరే రైతులకి మీరు చెప్తారా ఆ, ఈ మందు వాడండి అని?
చెప్తాను సార్. నేను నేను వివోఏగా పనిచేస్తున్నాను బుక్ కీపరు పొదుపు లక్ష్మి ఆఫీస్లో.
ఆ. ఉమ్. ఉమ్.
మేము అందరికీ చెప్పగలుగుతాం సార్.
సరే సరే, thank you.
thank you అన్న.
అంతేలే.
ఆగుతుందా మళ్ళా?
నేర్పేలా.